దేవతల రాజైన ఇంద్రుడు ఒకసారి కాశీనగరంలో ఒక సమావేశం ఏర్పాటు చేశాడు. భూలోకంలోని రాజులు, ఋషులు, మామూలు ప్రజలు, జంతువులు, పక్షులు, కీటకాలు అందరినీ ఆ సమావేశానికి ఆహ్వానించాడు. అక్కడ ప్రతి ప్రాణి తమకు కలిగిన కష్టాన్ని నేరుగా దేవతలకు విన్నవించుకోవచ్చు అని ప్రకటించారు. దాంతో చాలామంది ఎక్కడెక్కడి నుండో చేరుకున్నారు అక్కడికి. వరుసగా అందరూ సభలోకి వెళ్తున్నారు. ఆ సభ వాకిలి మీద ఒక చిలుక వాలి ఉంది. ప్రతి ఒక్కరిని మర్యాదగా పలకరిస్తుంది అది. అందరూ దాన్ని చూసి ముచ్చట పడుతూ లోనికి వెళ్తున్నారు. ఇంద్రుడి పిలుపునందుకొని యమధర్మరాజు కూడా వచ్చాడు. ఆ సభకు Yama కూడా మర్యాదగా లోనికి ఆహ్వానించింది చిలక. Yama మృత్యువుకు అధిపతి. ఏ ప్రాణి ఎప్పుడు ఎక్కడ చచ్చిపోతుందో ఆయనకి తెలుసు. అట్లాంటి Yama సభలోకి పోతూ పోతూ వెనక్కి తిరిగి మరీ ఆ చిలుక కేసి చూశాడు. పూర్తిగా లోనికి పోబోతూ మళ్ళీ ఒకసారి ఆగి చిలుక వైపుకు తిరిగి చూసి నవ్వాడు కూడా. అప్పటి వరకు సంతోషంగానే ఉన్న చిలుకకు ఇప్పుడు దిగులు మొదలైంది. ఎందుకు ఈ Yama నన్ను చూసి ఎందుకు నవ్వాడు అని బెంగ మొదలైంది. క్షణక్షణానికి దాని బెంగ ఎక్కువైంది. కొద్దిసేపట్లోనే అది నీరసపడిపోయింది. దానికి కళ్ళు తిరగడం మొదలుపెట్టాయి. వాంతి వచ్చినట్టుంది. అంతలో పక్షిరాజు గరుత్మంతుడు అక్కడికి వచ్చాడు. ఆయన కూడా సభలోనికి పోబోతూ చిలుక పరిస్థితిని గమనించి పలకరించాడు. ఏం చిలుకమ్మ, దిగులుగా ఉన్నావు, నీ సమస్య ఏమిటి నాకు చెప్పు, నేను నీకు ఏ సాయం కావాలన్నా చేస్తాను అన్నాడు. చిలుకకు ప్రాణం లేచి వచ్చినట్టయింది. నీకు గాక ఇంకెవరికి చెప్పుకుంటాను స్వామి, మా పక్షులందరికీ పెద్దవాడివి నువ్వే కదా, అందుకని నా కష్టాన్ని నీకే చెప్పుకుంటాను విను. ఇందాక Yama సభలోకి వెళ్ళాడు. నన్నే మళ్ళీ మళ్ళీ చూస్తూ పోయాడు. చివరికి వెనక్కి తిరిగి నా వైపు చూసి నవ్వాడు కూడా. నాకు భయం వేస్తుంది. అతని నవ్వు గుర్తుకొచ్చిన కొద్దీ నాకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోయినట్లు అనిపిస్తుంది. లేకుంటే అంతమందిలో నన్ను ఒక్కడినే వేరు చేసి ఎందుకు చూస్తాడు Yama? నాకిప్పుడు మనసు మనసులో లేదు. ఇక ఎవరిని స్వాగతించలేను. ఎక్కడికన్నా వెళ్ళి దాక్కుందామనిపిస్తుంది. నా వెంటపడి తరిమే మృత్యువుకి అందకుండా ఎక్కడికన్నా వెళ్ళిపోదామని ఉంది గరుడికి చెప్పుకొని ఏడ్చింది చిలక. ఓ సింతేనా, నువ్వు దిగులు పడకు, నేను నిన్ను కాపాడుతాను. ఈ భూలోకంలో సురక్షిత స్థలం కోసం వెతికి పేసారేందుకు వేరే చోటు ఎక్కడా అవసరం లేదు. మా పక్షి జాతి దానివి. నువ్వు ఎవరికీ అందకుండా నేను నిన్ను నేరుగా దేవలోకంలో విడిచి వస్తాను, పద, నీకెందుకు భయం అని గరుత్మంతుడు దాన్ని తన వీపు మీద ఎక్కించుకొని క్షణాల్లో దేవలోకం చేరుకున్నాడు. అక్కడ దాన్ని నందనవనంలో వదిలి, బాగుందా ఇక్కడ, ఏది కావాలన్నా ఊరికే కోరుకో చాలు, అది నీ సొంతం అవుతుంది, ఇక భయపడవుగా, నేను సభకు వెళ్ళొస్తా మరి ఉండు అని దాన్ని అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. సభంతా ముగిసిన తర్వాత అందరూ బయలుదేరి బయటకు వస్తున్నారు. యమధర్మరాజు కూడా బయటికి వస్తూ అంతకుముందు చిలుక కూర్చున్న వాకిలి వైపు చూశాడు. చిలుక అక్కడ లేదు. Yama నొసలు ముడిపడ్డాయి. ఆయన అటువైపు వెళ్ళి చిలుక కోసం వెతకడం మొదలుపెట్టాడు.
అంతలో గరుత్మంతుడు అక్కడికి వచ్చి Yama చూసి నవ్వాడు. ఏం యమధర్మరాజా, ఏదో వెతుకుతున్నావు అని అడిగాడు. ఈ వాకిలి మీద ఒక చిలక ఉంది కదా ఇందాక, అది ఇప్పుడు ఎక్కడ ఉందా అని వెతుకుతున్నాను అన్నాడు Yama. గరుత్మంతుడు గర్వంగా నవ్వాడు. ఏమి, దాని ప్రాణాలు తీసుకుపోదామనుకున్నావా? అది ఇప్పుడు ఇక్కడ లేదు. నువ్వు ఇందాక దాన్ని చూసి నవ్వేవట కదా, అది చాలా భయపడింది. అందుకని నేను దాన్ని తీసుకెళ్ళి నీకు అందని చోట దేవలోకంలో దాతి వచ్చాను అన్నాడు. అయ్యో, ఎంత పని చేసావు అన్నాడు Yama తలపట్టుకొని. ఏమైంది అని అడిగాడు గరుడు. ఇందాక నేను దాన్ని చూసి దాని మరణం ఏ విధంగా ఉంటుందో చదివాను. కొద్దిసేపట్లో ఈ చిలుక దేవలోకంలో నీట మునిగి చనిపోతుంది అని రాసి ఉంది దాని నుదుటిన. భూలోకంలోని ఈ పక్షి దేవలోకానికి ఎట్లా పోతుంది? అది కొద్దిసేపట్లో ఎట్లా పోతుంది? పోయి అక్కడ ఎట్లా చనిపోతుంది? అంతా అబద్ధం, జరిగే పని కాదు అనుకొని నవ్వాను నేను. చూడగా నువ్వు విధివ్రాతను నిజం చేసినట్లున్నావు. ఇప్పుడు అది ఎలా ఉందో ఏమో అన్నాడు Yama బాధగా. ఆ సరికి నిజంగానే చిలుక దేవలోకంలో నీట మునిగి చనిపోయి ఉంది. చేతులారా చిలుకను మృత్యువాకిటికి చేర్చానే అని బాధపడుతున్న గరుడుని ఓదారుస్తూ Yama అన్నాడు, విధిని తప్పించడం ఎవరి తరమూ కాదు గరుడు రాజా, నేను కూడా విధివ్రాతకు లోబడి వర్తించాల్సిందే అని.